ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలను వెల్లడించిన ఏడీఆర్ ఆ ముఖ్యమంత్రి ఆస్తి కేవలం పదిహేను లక్షలు మాత్రమే. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తాజాగా దేశంలోని ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలను ప్రకటించింది. ఈ జాబితాలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అగ్రస్థానంలో నిలిచి దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా రికార్డులకెక్కారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చంద్రబాబు దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం ఆయన పేరిట ముప్పై ఆరు కోట్ల ఆస్తులు ఉండగా ఆయన భార్య భువనేశ్వరి పేరిట ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల ఆస్తులున్నాయి. మొత్తంగా ఆయన కుటుంబం ఆస్తుల విలువ తొమ్మిది వందల ముప్పై ఒక కోట్లు ఉండగా ఆయనకు పది కోట్ల అప్పు కూడా ఉంది. ఇక ఈ జాబితాలో కేవలం పదిహేను లక్షల ఆస్తితో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అట్టడుగున నిలిచారు. ఏడీఆర్ నివేదిక ప్రకారం చంద్రబాబు తర్వాత అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖాండు మూడు వందల ముప్పై రెండు కోట్ల ఆస్తితో రెండవ స్థానంలో ఉన్నారు. అలాగే ఆయన పేరిట అత్యధికంగా నూట ఎనభై కోట్ల అప్పు కూడా ఉంది. మూడో స్థానంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఉన్నారు. ఆయన ఆస్తి విలువ యాభై ఒక్క కోట్లు కాగా ఇరవై మూడు కోట్ల అప్పు ఉంది. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా యాభై ఐదు లక్షల ఆస్తితో కింద నుంచి రెండో స్థానంలో ఉన్నారు. ఒక కోటి పద్దెనిమిది లక్షల ఆస్తులతో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కింద నుంచి మూడో స్థానంలో నిలిచారు. రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల సీఎంల సగటు ఆస్తి యాభై రెండు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు కాగా వారి సగటు ఆదాయం ఏడాదికి పదమూడు లక్షల అరవై నాలుగు వేల మూడు వందల పది రూపాయలు. ఇక దేశంలోని ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రుల మొత్తం ఆస్తి విలువ ఒక వెయ్యి ఆరు వందల ముప్పై కోట్లుగా ఏడీఆర్ వెల్లడించింది.